మన చేత తప్పుడు చరిత్ర చదివించారు. తేజ్ బహదూర్ సింగ్ ని చంపిన, శంభాజీ మహారాజ్ ని చంపిన ఔరంగజేబ్ గురించి ఎక్కడా మనకి కనిపించదు. పైగా వాళ్ళ గురించి గొప్పగానే రాశారు. అర్జున్ దేవ్ సింగ్ ప్రాణాలు తీసిన జహంగీర్ చరిత్రను కూడా మన చేత చదివించారు. గురు గోవింద్ సింగ్ ప్రాణాలు తీసిన జంషెడ్ ఖాన్ గురించి ఎక్కడా మనకి కనిపించదు. కానీ హిందువులని బాధ పెడుతూ అనుక్షణం హిందువులే కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పి ఆఖరికి చలిలో మసీదులో తరలాల్చుకుంటే మీరు అర్జెంటుగా బయటికి వెళ్ళిపోండి అని అనుక్షణం హిందువుల గురించి అస్సలు ఆలోచించకుండా పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే ఎక్కడ హిందువులు అన్యాయం అయిపోతారో అని గాడ్సే ఆ మహాత్ముడి ప్రాణాలు తీస్తే గాడ్సేని ఒక దేశ ద్రోహిని చేశారు. ఆ కోపంతో అప్పుడు 8,000 మందిని ఊచకోత కోసేస్తే ఆ విషయాన్ని కూడా బయట పెట్టలేదే. ఎంత గొప్ప వాళ్ళురా! దేశం కోసం పాటుపడిన గాడ్సేనేమో దేశ ద్రోహి అయిపోయాడు. మన వీరులను ప్రాణాలు తీసేసిన వాళ్ళ గురించి మనం గొప్పగా చదువుకున్నాం.